Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆదాల టీడీపీ ఎంట్రీకి అడ్డుపడుతోంది కోటంరెడ్డేనా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈ రోజున. అయితే ఈ రోజు nellore జిల్లాలో ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర అయితే ఉంది, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది. అలాంటి ఆదాల ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఒక సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు, అన్ని రకాలుగా సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు ఆయన. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ఆదాల తన తనకి గతంలో అనుభవం ఉన్న టీడీపీలోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది మొత్తం nellore జిల్లా వ్యాప్తంగా చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ అనుకోవాలి. తనకు పరిచయం ఉన్న అటు వేమిరెడ్డి లాంటి వాళ్ళతో ఆయన సయోధ్యలో ఉన్నారు. అందుకనే ఈ రోజున త్రూ వేమిరెడ్డి ద్వారానే తిరిగి టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారని ఆయన సన్నిహితుల్లోనూ nellore జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆదాల ఈరోజు టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వాలంటే కోటంరెడ్డి అడ్డుపడుతున్నారు అనేది కూడా అక్కడ చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఈరోజు kotamreddy sridhar reddy టీడీపీలో చాలా కీలక నేతగా ఉన్నారు. ఒక మంత్రి పదవి తప్ప కోటంరెడ్డికి ఈ రోజున అటు చంద్రబాబు నాయుడు ఆశీస్సులు కానీ లోకేష్ నుంచి మద్దతు కానీ చాలా పుష్కలంగా ఉంది. వీలైతే రేపు క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో కోటంరెడ్డిని క్యాబినెట్లో కూడా తీసుకోబోతున్నారని చర్చ జరుగుతోంది. ఆ కన్సర్న్ అయితే ఉంది కోటంరెడ్డికి సంబంధించి అటు లోకేష్ దగ్గర కూడా. సో అలాంటి సిచ్యువేషన్లో కోటంరెడ్డి నిజంగానే ఆదాల ఎంట్రీకి అడ్డుపడుతున్నారనేది అక్కడ జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ ఎంత ఫీజిబిలిటీ ఉంది, నిజంగా ఈ ప్రచారంలో వాస్తవం ఎంత అనేది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. adala prabhakar reddy nellore జిల్లా నుంచి రాజకీయాలను, రాష్ట్ర రాజకీయాలను రిప్రజెంట్ చేశారు. ఆయన ప్రస్థానం కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అయింది. కాంగ్రెస్ నుంచి సుదీర్ఘకాలం మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. అక్కడి నుంచి మనం చూసినట్లయితే కూడా ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో ఆ రోజు ఆయన కాంగ్రెస్ నుంచి వైసీపీకి ఆఫర్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు టీడీపీలో జాయిన్ కావడం జరిగింది. టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేసి ఆ రోజు ఆయన ఓడిపోయారు adala prabhakar reddy. Then అక్కడి నుంచి మనం చూస్తే ఆ ఐదేళ్ల పాటు టీడీపీ అధికారంలో ఉంది, టీడీపీలో కొనసాగుతూ వచ్చారు. ఇక ఎన్నికల నాటికి ఆయనే అభ్యర్థి అవుతారు అని అనుకుంటున్న సమయంలో, ఆయనే టీడీపీ నుంచి ఎంపీ అభ్యర్థి అవుతారు అని అనుకుంటున్న సమయంలో హఠాత్తుగా adala prabhakar reddy లాస్ట్ మినిట్లో వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. Then Jaganmohan Reddy ఆ రోజు ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు పంతొమ్మిది ఎన్నికల్లో. పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన ఎంపీగా కూడా గెలిచారు. Then అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఐదేళ్ల పాటు ఆ రోజున అటు పార్లమెంట్ని కూడా adala prabhakar reddy రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ ఆ రోజున చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి ఆ ఎన్నికల మీద ఫోకస్ పెడుతున్న సందర్భంలో అనేక ఈక్వేషన్స్, పక్కనే ఉన్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జరిగిన అనేక పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా nellore జిల్లా మీద ఎఫెక్ట్ చూపించాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో nellore జిల్లా వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోటగా నిలబడింది. ఒక మాటలో చెప్పాలంటే క్లీన్ స్వీప్ చేసింది ఆ రోజు వైఎస్ఆర్సీపీ. అసలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా nellore జిల్లా వైఎస్ఆర్సీపీకి కంచుకోటే అది. మనం గట్టిగా చెప్పుకోవాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ nellore జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది.
అంతకంటే ముందు కూడా పార్టీ పెట్టిన దగ్గర నుంచి nellore జిల్లానే జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి అండగా నిలబడింది. చాలా మంది నేతలు ఈరోజు మనం చెప్పుకుంటున్న ఆదాల దగ్గర నుంచి కోటంరెడ్డి దాకా, అదేవిధంగా మేకపాటి రాజమోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన తమ్ముడైన చంద్రశేఖర్, ఆయన కొడుకైన గౌతమ్ రెడ్డి, ఈరోజు విక్రమ్ రెడ్డి దాకా, ఆనం ఫ్యామిలీ నుంచి అలా అనేక మంది కాక గోవర్ధన్ రెడ్డి కానీ, గూడూరు నుంచి సునీల్ కుమార్ కానీ, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి కానీ, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీలో ఒక షాల్వార్డ్స్ లాంటి నేతలు ఉన్నారు. డే వన్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ కానీ చాలామంది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఆ nellore జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైతే కంచుకోవడం చెప్ చెప్తా ఉన్నామో ఆ జిల్లాలో ఆ పార్టీని డిఫెన్స్లో పడేసాయి. ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి అనేక రకాల పరిణామాలు జగన్మోహన్ రెడ్డికి ఎదురవడం జరిగింది, ప్రతికూల పరిణామాలు. గౌతమ్ రెడ్డి అనారోగ్య కారణాలతో చనిపోవడం, బై ఎలక్షన్స్లో మేకపాటి వద్దన్నా కూడా ఉప ఎన్నికలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్కడ డబ్బులు కుమ్మరించే ప్రయత్నం చేయడం విక్రమ్ రెడ్డి కోసం, ఆ ఏదైతే ఆ రోజు ఆ సింపతి దీనికోసం ఫ్యాక్టర్ కోసం మిగతా పార్టీ టీడీపీ లాంటి పార్టీలు కూడా పోటీ చేయలేదు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పంతానికి పోయి వాళ్ళ ఫ్యామిలీతో డబ్బులు ఖర్చు పెట్టించారు. అలా మేకపాటి రాజమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి కొంత దూరం జరిగారు. ఈరోజు లోకేష్ పైన చాలా పొగడతలు కురిపిస్తున్నారంటేనే ఆయన మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడి నుంచి మనం చూస్తే అనిల్ కుమార్ యాదవ్ని తీసేసి మంత్రి పదవి కాకానికి ఇవ్వడం జరిగింది. అందుకు అనిల్ కుమార్ యాదవ్ అలిగారు. ఈవెన్ కాకాని దగ్గర నుంచి ఆనం ఫ్యామిలీతో వరకు అనేక మంది ఆయనకు విభేదాలు ఉన్నాయి. కోటంరెడ్డి లాంటి వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓట్ చేసి. కోటంరెడ్డి బయటికి వెళ్తే కామ్గా ఉంటే మళ్ళీ కోటంరెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద కన్సర్న్ చూపించేవాళ్ళేమో. బట్ ఇదే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళని ముందు పెట్టి ఆయన బూతులు తిట్టించే, ప్రవరుగడ్డ అనిల్ దగ్గర నుంచి అనిల్ కుమార్ యాదవ్ దాకా అందరితో బూతులు తిట్టించే ప్రయత్నం చేశారు. అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. ఈరోజు అదే జిల్లాను రిప్రజెంట్ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆర్థికంగా అనేక రకాలుగా పార్టీకి పుష్కలంగా అండదండలు అందిస్తే అలాంటి వేమిరెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్తుంటే కనీసం ఆయన పట్టించుకుని పాపాన్ని పోలేదు. విజయసాయిరెడ్డి చివరి వరకు కూడా ఆయన్ని పార్టీలో ఉంచే ప్రయత్నం చేసినా అదే విజయసాయిరెడ్డిని తీసుకెళ్లి వేమిరెడ్డి మీద పోటీ చేయించి ఆయన పరువు తీసేశారు nellore జిల్లా వేదికగా. ఈరోజు అదే విజయసాయిరెడ్డి కూడా పార్టీలో లేరు. అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పార్టీకి కంచుకోటలాగా నిలబడ్డ నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధం వల్లే వెళ్ళిపోయారు. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఆదాలను తీసుకొచ్చి ఆ రోజున nellore జిల్లాలో ఎంపీగా ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి పోటీ చేయించే ప్రయత్నం చేశారు ఆయన. అప్పటికే ఆదాల టీడీపీలోకి వెళ్తానని ప్రచారం జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అప్పటికే వేమిరెడ్డి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో లాస్ట్ మినిట్ వరకు ఆయన హోల్డ్ చేసే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. అయితే కోటంరెడ్డి ఎప్పుడైతే టీడీపీలోకి వెళ్ళారో, కోటంరెడ్డికి టీడీపీలోకి అలా వెళ్ళారో లేదో ఇలా nellore రూరల్ టికెట్ని అటు చంద్రబాబు నాయుడు కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే కోటంరెడ్డికి ఎలాగైనా చెక్ పెట్టాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆదాల తనకు ఆ సీటు వద్దని అంటున్నప్పటికీ ముందు నుంచి ఆయన అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించారు. సో మొన్న కోటంరెడ్డి చేతిలోని చాలా భారీ మెజార్టీ సాధించారు కోటంరెడ్డి. కోటంరెడ్డి చేతిలోని ఆదాల ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈరోజు కోటంరెడ్డి అక్కడ పార్టీ ఏదైనా సరే తనకంటూ కూడా వ్యక్తిగత ఇమేజ్ సృష్టించుకున్నారు ఆయన. అటు జనంలో కూడా మంచి ఎమ్మెల్యే అని ఒక మంచి పేరుంది ఆయనకి. అలా ఒక సోలో ఇమేజ్ ఉంది కోటంరెడ్డికి పార్టీ ఏదైనా సరే. ఈరోజు మంత్రిగా ఆయన లేకపోయిండొచ్చు, కానీ అటు లోకేష్ దగ్గర కానీ ఇటు చంద్రబాబు నాయుడు దగ్గర కానీ అదే మార్కులు కొట్టేశారు. అంతకంటే ఎక్కువ నిధులు తన నియోజకవర్గానికి తెప్పించుకోవడంలో, నియోజకవర్గాన్ని అభివృద్ధి మీద ఫోకస్ పెట్టేలా చేయడంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారు. అందులో ఎవరికి కూడా ఎలాంటి డౌటు లేదు. అందుకే ఈరోజు ఆయన క్యాబినెట్లోకి వెళ్ళబోతున్నారన్న ప్రచారం కూడా చాలా సీరియస్గా జరుగుతోంది. అలాంటి సందర్భంలో ఈ రోజున adala prabhakar reddy అటు వేమిరెడ్డిల వాళ్ళ లాంటి సాయంతో టీడీపీలోకి గతంలో తన తనకున్న పరిచయాలతో టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే adala prabhakar reddy టీడీపీలోకి వస్తానంటే ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది శ్రీధర్ రెడ్డి అని కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అసలు ఆదాలకు శ్రీధర్ రెడ్డి వాళ్ళు పరస్పరం ప్రత్యర్థులుగా పోటీ చేసినప్పటికీ మొన్నటి ఎన్నికల్లో, బట్ ఎప్పుడు కూడా ఆ స్థాయిలో ఎన్నికల తర్వాత వాళ్ళు విమర్శ చేసుకున్న సందర్భం అయితే లేదు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు సంబంధాలు అనే కంటే రాజకీయ సంబంధాలు ఆయన వాళ్ళ అనుచరుల మధ్య కూడా కొంత బాగానే ఉన్నాయనే టాక్ ఉంటుంది nellore జిల్లాలో. కానీ ప్రత్యర్థులుగా మాత్రమే మనం పోటీ చేశారు. అంతకుముందు కూడా ఒకే పార్టీలో ఉన్న కారణంగా సాన్నిహిత్యం కూడా ఉంది. మరి ఈరోజు ప్రభాకర్ ఈరోజు adala prabhakar reddy రావడానికి ఈయన అడ్డుపడడానికి ఒక కారణం ఏంటంటే, adala prabhakar reddy లాంటి వాళ్ళు ఎంట్రీ ఇస్తే ఎక్కడ ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్స్కి తన సీట్ లేకుండా పోతుందో అని కోటంరెడ్డి భయపడుతున్నారని కూడా అక్కడ ఒక టాక్ నడుస్తోంది. ఎందుకంటే ఇది adala prabhakar reddy అనుచరులే తెర మీద తీసుకొచ్చారని కూడా ఇంకో చర్చ ఉంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు పార్టీలకు అతీతంగా, అది టీడీపీ అయినా వైసీపీ అయినా వేరే పార్టీ అయినా కొంతమంది ఎమ్మెల్యేలకు ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంటుంది. సోలో లైక్ మనం ఏదైతే అద్దంకి తీసుకుంటే ఒక గొట్టిపాటి రవి కావచ్చు, అదేవిధంగా పర్చూరు తీసుకుంటే ఓ ఏలూరు సాంబశివరావు కావచ్చు, అలాగే కోటంరెడ్డి ఒక nellore రూరల్ నుంచి ఒక కోటంరెడ్డి, వీళ్ళకి పార్టీ అపార్ట్ ఫ్రమ్ పార్టీస్ పార్టీలకు అతీతంగా ఒక సోలో ఇమేజ్ ఉంటుంది. పార్టీ ఏదైనా సరే వాళ్ళకి ఒక విన్ విన్ సిచ్యువేషన్సే ఎక్కువ ఉంటాయి. సో అలాంటి కోటంరెడ్డిని ఈరోజు తీసి పక్కన పెట్టే అంత ఆలోచన టీడీపీ అధిష్టానం చేస్తుందని కూడా నేను అనుకోను నా ఎక్స్పీరియన్స్తో. సో ఆదాల రావాలన్నా కోటంరెడ్డి పర్మిషన్ తీసుకొని రావాలా అనేది కూడా అంత ఈ వైబిలిటీ ఉన్న ప్రచారం అయితే కాదని అనుకోవచ్చు. సో ఈరోజు ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది జిల్లాలో మంత్రి పదవుల కోసమే సోమిరెడ్డి లాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న కోటంరెడ్డి లాంటి వాళ్ళు కూడా మంత్రి పదవుల మీద హోప్తో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదైతే adala prabhakar రెడ్డిని పార్టీలోకి తీసుకుని nellore జిల్లాలో కొత్త కొత్త సమస్యలు సృష్టించేందుకు కూడా టీడీపీ సిద్ధంగా లేదు. ఎందుకంటే already Vemireddy Prabhakar Reddy versus Vemireddy Prashanth Vemireddy Prashanth Reddy versus ఏదైతే కొవ్వూరు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అనే ఈక్వేషన్ ఎంత దూరం వెళ్ళిందో కూడా మనం చూసాం. సో ఆ స్థాయిలో ఒక నెగోషియేషన్ జరుగుతూ ఉంది nellore వేదికగా. ఇలాంటి సిచ్యువేషన్లో adala prabhakar రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించి ఒక కొత్త సమస్యకు తెరదీసేందుకు టీడీపీ సిద్ధంగా ఉందని అయితే ఎవరు అనుకోవట్లేదు. సో ఓవరాల్గా కోటంరెడ్డి adala prabhakar reddy ఎంట్రీకి అడ్డుపడుతున్నారనే మాట మాత్రం అవాస్తవం అని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.